ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మొత్తం కల్పం అంతటిలోనూ ఆల్రౌండ్ పాత్రను అభినయించారు. ఇప్పుడు పాత్ర పూర్తయింది, ఇక ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: పిల్లలైన మీరు మీ భాగ్యం యొక్క మహిమను ఏ పదాలతో చేస్తారు? జవాబు: బ్రాహ్మణులమైన మేము పిలక వంటి వారము. మమ్మల్ని నిరాకారుడైన భగవంతుడు కూర్చుని చదివిస్తున్నారు. ప్రపంచంలో మనుష్యులు మనుషులను చదివిస్తారు, కానీ మమ్మల్ని స్వయంగా భగవంతుడు చదివిస్తున్నారు. కావున ఎంత భాగ్యశాలి అయినట్లు. ప్రశ్న: ఈ డ్రామాలో అందరికన్నా పెద్ద పొజిషన్ ఎవరిది? జవాబు: నిరాకారుడైన తండ్రిది. వారు ఆత్మలైన మీ అందరి తండ్రి. ఆత్మలన్నీ డ్రామా సూత్రంలో బంధింపబడి ఉన్నాయి. అందరికన్నా పెద్ద పొజిషన్ తండ్రిది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు, మొదరాతి మధురమైన పిల్లలు, మన ఇల్లు అయిన శాంతిధామం గుర్తుందా? మర్చిపోలేదు కదా? ఇప్పుడు ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తయింది. అది ఎలా పూర్తయింది అనేది కూడా మీరు అర్థం చేసుకున్నారు. సత్యుగం నుండి మొదలుకొని కలియుగాంతం వరకు ఇంకెవ్వరూ ఇలా అడగలేరు. మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలను బాబా అడుగుతున్నారు, ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి కదా? ఇంటికి వెళ్ళి మళ్ళీ సుఖధామంలోకి రావాలి. ఇది సుఖధామమైతే కాదు, ఇది పాత ప్రపంచము, దుఃఖధామము. అవి శాంతిధామము, సుఖధామము. ఇప్పుడు ఈ దుఃఖం నుండి విముక్తులై ముక్తిధామములోకి వెళ్ళాలి. ముక్తిధామము లేక శాంతిధామము ఎదురుగా నిలబడినట్లుగా ఉంది. అది ఇల్లు. మళ్ళీ మీరు కొత్త విశ్వంలోకి వస్తారు. అక్కడ పవిత్రత, సుఖశాంతులు కూడా ఉంటాయి. ఇదైతే అర్థం చేసుకున్నారు కదా. ఇదే గానం కూడా చేస్తూ ఉంటారు. తండ్రిని కూడా పిలుస్తారు, ఓ పతిత పావన, ఈ పతిత ప్రపంచం నుండి మమ్మల్ని తీసుకువెళ్ళండి, ఇందులో చాలా దుఃఖాలున్నాయి, మమ్మల్ని సుఖంలోకి తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. ఇది స్మృతిలోకి వస్తుంది. స్వర్గమునైతే అందరూ తలుచుకుంటారు. శరీరాన్ని వదిలితే స్వర్గస్థులయ్యారు, లెఫ్ట్ ఫర్ హెవెన్లీ అబోడ్ అని అంటారు. ఎవరు వెళ్ళారు? ఆత్మ. శరీరం అయితే వెళ్ళదు, ఆత్మయే వెళ్తుంది. ఇప్పుడు పిల్లలైన మీకే శాంతిధామము, సుఖధామముల గురించి తెలుసు, ఇంకెవరికీ తెలియదు.
పిల్లలైన మీ బుద్ధిలో శాంతిధామమేంటి మరియు సుఖధామమేంటి అనే జ్ఞానం ఉంది. మీరు సుఖధామములో ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ దుఃఖధామములోకి వచ్చారు. క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు, సంవత్సరాలు గతించిపోయాయి. ఇప్పుడు ఐదు వేల సంవత్సరాలలో ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంటాయి. తండ్రి పిల్లలకు స్మృతిని కలిగిస్తూ ఉంటారు. ఇది చాలా సహజమైన విషయము. ఇందులో తికమక పడే అవసరమే లేదు. ఆత్మ ఎనభై నాలుగు జన్మలను ఎలా తీసుకుంటుంది? ఇది కూడా ఎవరికీ తెలియదు. లక్షల సంవత్సరాల విషయమైతే ఎవరికైనా గుర్తుండడం కూడా కష్టమే. ఇది కేవలం ఐదు వేల సంవత్సరాల విషయమే. వ్యాపారస్తులు కూడా స్వస్తికను తమ ఖాతా పుస్తకాలపై దిద్దుతారు. దానిని గణేష్ అని అంటారు. గణేష్కు ఏనుగు తొండం చూపిస్తారు. మనుషులు ధనం ఖర్చు పెడతారు. చిత్రాలు మొదలైన వాటిని తయారు చేస్తారు. దానిని సమయాన్ని వ్యర్థం చేసుకోవటము అని అంటారు. మీలో ఎంతటి శక్తి ఉండేది? అది రోజురోజుకు తగ్గిపోతూ వచ్చింది. ఏ విధంగా మోటార్ నుండి పెట్రోల్ తగ్గుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే మీరు చాలా బలహీనముగా అయిపోయారు. ఐదు వేల సంవత్సరాల క్రితం భారతదేశం ఎలా ఉండేది? అపారమైన సుఖాలు ఉండేవి. ఎంత గొప్ప ధనము ఉండేది. ఈ రాజ్యాన్ని వారు ఎలా పొందారు? రాజయోగాన్ని నేర్చుకున్నారు. ఇందులో యుద్ధం మొదలైన వాటి విషయం ఏమీ లేదు. వీటిని జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు అని అంటారు. అంతేకాని స్థూలమైన వస్తువులేమీ లేవు. ఇవి జ్ఞానపు అస్త్రశస్త్రాలు. జ్ఞానము, విజ్ఞానము, స్మృతి మరియు జ్ఞానం యొక్క ఎంత అద్భుతమైన అస్త్రశస్త్రాలు ఉన్నాయి. మొత్తం విశ్వం అంతటిపై మీరు రాజ్యం చేస్తారు. దేవతలను అహింసకులు అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు మనుషుల నుండి దేవతలుగా అయ్యే శిక్షణ లభిస్తుంది. మేము ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత అనంతమైన తండ్రి నుండి ఈ అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటున్నాము అని మీకు తెలుసు. ఇది ఆత్మకు సంబంధించిన విషయము. ఇందులో స్థూలమైన యుద్ధము మొదలైన వాటి విషయం ఏదీ లేదు. ఆత్మ పతితముగా అయ్యింది కాబట్టి తాను పావనంగా అయ్యేందుకు తండ్రిని పిలుస్తుంది. ఇప్పుడు తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి. ఇది జీవాత్మల ప్రపంచము, అది ఆత్మల ప్రపంచము. దానిని జీవాత్మల ప్రపంచము అని అనరు. మనం దూరదేశ నివాసులము అనే విషయం గడియ గడియ స్మృతిలోకి తీసుకురావాలి.
ఆత్మలైన మన ఇల్లు బ్రహ్మాండము. ఇది కూడా బుద్ధిలో ఉండాలి. మనము అక్కడ ఉంటాము. ఈ ఆకాశతత్వానికి దూరంగా సూర్య చంద్రాదులు కూడా ఉండని ఆ స్థానం యొక్క నివాసులము మనము. ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చాము. ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయిస్తారు. అందరూ అయితే ఎనభై నాలుగు జన్మలను తీసుకోలేరు. మెల్లమెల్లగా పైనుండి దిగుతూ వస్తారు. మనం ఆల్రౌండర్. అన్ని పనులను చేసేవారిని ఆల్రౌండర్ అని అంటారు. మీరు కూడా ఆల్రౌండర్లే. ఆది నుండి అంతిమం వరకు మీ పాత్ర ఉంది. ఇప్పుడు ఇది ఈ చక్రం యొక్క అంతిమము. అయినా కూడా పైనుండి వస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు ఇంకా మిగిలి ఉన్నారు. వారు పైనుండి వస్తూ ఉంటారు, వృద్ధి చెందుతూ ఉంటారు. తండ్రి పిల్లలైన మీకు హం సో అన్న పదము యొక్క అర్థాన్ని కూడా అర్థం చేయించారు. వారైతే ఆత్మయైన మనమే పరమాత్మ అని అంటారు. వారికి డ్రామా యొక్క ఆది మధ్యాంతాల గురించి, దాని కాల పరిమితి మొదలైన వాటి గురించి ఏమీ తెలియదు. ఈ శరీరంలో మీరిప్పుడు బ్రాహ్మణులుగా ఉన్నారని మీకు తండ్రి అర్థం చేయించారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా శివ్ బాబా మిమ్మల్ని దత్తత తీసుకున్నారు, చదివిస్తారు. ఇది గుర్తుండాలి కదా. తండ్రి మనల్ని చదివిస్తున్నారు. వారు ఉన్నతోన్నతుడైన భగవంతుడు. ఆత్మలందరూ ఈ డ్రామా యొక్క దారములో కూర్చోబడి ఉన్నారు. ఇప్పుడు మీకు తెలుసు, మేము ప్రారంభములో దేవతలుగా ఉండేవారము. మళ్ళీ మేమే క్షత్రియ ధర్మములోకి వచ్చాము. అనగా సూర్యవంశీయుల నుండి చంద్రవంశీయుల్లోకి వచ్చాము. ఇన్ని జన్మలు తీసుకున్నాము అని ఇవన్నీ తెలిసి ఉండాలి. ఈ జ్ఞానం ఇంతకుముందు మీలో అసలు ఏమాత్రము ఉండేది కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఇది వర్ణాల పిల్లి మొగ్గలాట. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతారు. విరాట రూపాన్ని చూపిస్తారు కదా. మనము ఏ విధముగా పైనుండి కిందకు దిగాము, మళ్ళీ బ్రాహ్మణ కులములోకి వచ్చాము, మళ్ళీ దైవీ రాజ్యవంశంలోకి వచ్చాము అనే ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు పిలక వంటివారు. పిలక అన్నిటికన్నా పైన ఉంటుంది. మీ అంతటి ఉన్నతమైన కులం వారిగా ఎవరు పిలువబడతారు? భగవంతుడైన తండ్రి వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు ఎంతటి భాగ్యశాలులు! మీ భాగ్యాన్ని ఎంతో కొంత మహిమ చేయండి. బయటైతే అంతా మనుష్యులు మనుషుల్ని చదివిస్తారు. వీరైతే నిరాకారుడైన తండ్రి.
ఈ తండ్రి కల్పకల్పము ఒకేసారి వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. చదువునైతే ప్రతి ఒక్కరూ చదువుతారు కదా. బ్యారిస్టర్ జ్ఞానాన్ని చదువుకుని బ్యారిస్టర్ అవుతారు. అక్కడంతా మనుష్యులు మనుష్యుల్ని చదివిస్తూ వస్తారు. ఇప్పుడు ఇది భగవాను వాచ. మనుషులనైతే ఎప్పుడూ భగవంతుడు అని అనలేరు. వారు నిరాకారుడు. వారు ఇక్కడకు వచ్చి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తారు. చదువును సూక్ష్మవతనంలోనూ అలాగే మూలవతనంలోనూ చదవలసి ఉండదు. చదువు ఇక్కడే ఉంటుంది. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. స్కూల్లో విద్యార్థులు ఎప్పుడైనా మేము తికమక పడుతున్నాము, మాకు నిశ్చయం కలగడం లేదు అని అంటారా? వారు తమ చదువును చదువుకొని పదవిని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగాదిలో విశ్వాధిపతులుగా ఎలా అయ్యారు? తప్పకుండా తండ్రి ద్వారానే అయ్యారు. తండ్రి అయితే సత్యాన్నే వినిపిస్తారు. భగవంతుడు ఏమైనా తప్పు చెప్తారా? ఇది చాలా పెద్ద పరీక్ష. ఈ సమయంలో ఉన్నది ప్రజలపై ప్రజల రాజ్యము. రాజు రాణులు లేరు. వారు సత్యుగంలో ఉండేవారు. ఇప్పుడు కలియుగాంతంలో లేరు. దీనిని పంచాయతీ రాజ్యం అని అంటారు. గీతలో కౌరవులు మరియు పాండవులు అని వ్రాస్తారు. ఆత్మిక పండాలైతే మీరే కదా. అందరికీ ఆత్మిక ఇల్లు యొక్క దారిని తెలియజేస్తారు. అది ఆత్మలైన మీ ఆత్మిక ఇల్లు. ఆత్మ జన్మ తీసుకుని పాత్రను అభినయిస్తుంది. ఈ విషయాల గురించి మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. ఋషులు, మునులు మొదలైన వారెవరికీ రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలియదు. లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. కానీ దానికి సంబంధించిన పూర్తి లెక్క కూడా లేదు. ఆ లెక్కలో సగం సగం కూడా ఉండదు. పూర్తిగా సగం సుఖధామము, ఆ తర్వాత పూర్తిగా సగం దుఃఖధామము. ఇది వికారి పతిత ప్రపంచము మరియు అది నిర్వికారి ప్రపంచము. తండ్రి ఎంత ఉన్నతోన్నతమైన వారు, కానీ వారు ఎంత సాధారణంగా ఉన్నారు. ఎవరైనా గొప్ప వ్యక్తులు, ఆఫీసర్లు మొదలైన వారిని కలిసినప్పుడు వారికి ఎంత గౌరవాన్ని ఇస్తారు. పతిత ప్రపంచంలో పతిత మనుష్యులు పతితుల్నే చూస్తారు. పావనులు గుప్తముగా ఉన్నారు. బయట నుండి ఏమీ కనిపించదు. తండ్రిని నాలెడ్జ్ఫుల్, బ్లిస్ఫుల్ అని అంటారు. అన్ని విషయాలు తండ్రిలో ఫుల్లుగా ఉన్నాయి. అందుకే వారిని జ్ఞానసాగరుడు అని అంటారు.
ప్రతి మనిషి పొజిషన్ యొక్క మహిమ వేరువేరుగా ఉంటుంది. మంత్రిని మంత్రి అని, ప్రధానమంత్రిని ప్రధానమంత్రి అని అంటారు. వీరు ఉన్నతోన్నతమైన భగవంతుడు. అందరికన్నా పెద్ద పొజిషన్ నిరాకారుడైన తండ్రిది. వారికి మనమందరము పిల్లలము. అక్కడ మనమందరము తండ్రితో పాటు పరంధామంలో ఉంటాము. అది ఇల్లు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. కొందరు ఒక్క జన్మ పాత్రను అభినయించి కూడా తిరిగి వెళ్ళిపోతారు. తండ్రి అర్థం చేయిస్తారు, ఇది మనుష్య సృష్టి యొక్క వెరైటీ వృక్షము. ఒకరి రూపురేఖలు ఇంకొకరితో కలవవు. ఆత్మలైతే ఒకేలా ఉంటాయి. ఇకపోతే శరీరాలు ఒకదానితో ఒకటి కలవవు. నాటకాలను కూడా చూపిస్తారు. అందులో ఒకే ముఖ కవళికలు కలవారిని ఇద్దరిని తయారు చేస్తారు. అది చూసి తికమక పడతారు, నా పతి ఇతడా లేక అతడా అని. ఇది అనంతమైన నాటకము. ఇందులో ఏ ఇద్దరు ఒకేలా ఉండరు. ప్రతి ఒక్కరి రూపురేఖలు వేరువేరు. ఆయుష్ ఒకే విధముగా ఉన్నా కానీ రూపురేఖలు ఒకే విధముగా ఉండవు. ప్రతి జన్మలోనూ రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. ఇది ఎంత పెద్ద అనంతమైన నాటకము! కావున దీనిని తెలుసుకోవాలి కదా. మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. ప్రతి ఒక్కరికి డ్రామాలో ఏ పాత్ర అయితే ఉందో దానినే అభినయిస్తారు. డ్రామాలో ఎవరి స్థానాన్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు. ఇది అనంతమైన డ్రామా కదా. ఇందులో జన్మలు తీసుకుంటూ ఉంటారు. అందరి రూపురేఖలు వేరువేరు. ఎన్ని వెరైటీ రూపురేఖలు ఉన్నాయి? ఈ జ్ఞానమంతా బుద్ధి ద్వారా అర్థం చేసుకోవలసినది. ఇందులో పుస్తకాలు మొదలైనవి ఏమీ లేవు. గీతా భగవానుడు తన చేతిలో గీతను తీసుకుని వస్తారా ఏమిటి? వారు జ్ఞానసాగరుడు. వారు ఏమైనా పుస్తకాన్ని తీసుకువచ్చారా? పుస్తకాలైతే భక్తి మార్గంలో తయారవుతాయి. కాబట్టి ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఒక క్షణము ఇంకొక క్షణముతో కలవదు. పిల్లలైన మీకైతే అంతా అర్థం చేయించారు. చక్రం పూర్తయి మళ్ళీ కొత్తగా ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు చదువుతున్నారు. మీరు తండ్రిని కూడా తెలుసుకున్నారు, రచనను కూడా తెలుసుకున్నారు. మూలవతనం నుండి ఇక్కడకు పాత్రను అభినయించడానికి వస్తారు. ఈ స్టేజ్ ఎంత పెద్దది! దీనిని ఎవ్వరూ కొలవలేరు. దీని అంతాన్ని ఎవ్వరూ చేరుకోలేరు.
సాగరము మరియు ఆకాశం యొక్క అంతాన్ని ఎవరూ కొలవలేరు. అందుకే అంతము లేనిది అని మహిమ చేయబడుతుంది. ఇంతకుముందు ఇంతగా ప్రయత్నించేవారు కాదు, ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు. సైన్స్ కూడా ఇప్పుడు ఉంది. మళ్ళీ ఎప్పుడు ప్రారంభమవుతుంది? వారి పాత్ర వచ్చినప్పుడు ప్రారంభమవుతుంది. ఇన్ని విషయాలన్నీ శాస్త్రాల్లో ఏమైనా ఉన్నాయా? వినిపించేవారికి బదులుగా వినేవారి పేరును వ్రాసిస్తారు. ఇది నల్లని ఆత్మ, అది తెల్లని ఆత్మ. నల్లని ఆత్మ వీరి ద్వారా విని తెల్లగా అయింది. జ్ఞానముతో ఎంతటి ఉన్నతమైన పదవి లభిస్తుంది? ఇది గీతా పాఠశాల. ఇక్కడ ఎవరు చదివిస్తారు? భగవంతుడు అమరపురి కోసం రాజయోగాన్ని నేర్పిస్తారు. అందుకే దీనిని అమర కథ అని కూడా అంటారు. తప్పకుండా సంగమయుగంలోనే వినిపించి ఉంటారు. ఎవరైతే కల్పపూర్వం చదువుకున్నారో వారే మళ్ళీ వచ్చి చదువుకుంటారు. నెంబర్ వారుగా పదవిని పొందుతారు. మీరు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు? లెక్కలేనన్ని సార్లు. ఈ నాటకం ఎప్పుడు ప్రారంభమైంది అని ఎవరైనా అడిగితే ఇది అనాదిగా నడుస్తూ వస్తోంది అని మీరు చెప్తారు. దీనిని ఎవరూ లెక్కించలేరు. అసలు ఈ విషయాన్ని అడిగే ఆలోచన కూడా రాదు. శాస్త్రాల్లో ఉన్నవన్నీ భక్తి మార్గపు కథలు. వాటిని చదువుతూ ఉంటారు. ఇక్కడైతే అనేక భాషలున్నాయి. సత్యుగంలో అనేక భాషలు మొదలైనవి ఉండవు. ఒకే ధర్మము, ఒకే భాష, ఒకే రాజ్యం యొక్క స్థాపనను మీరు చేస్తున్నారు. వారైతే శాంతిని స్థాపించేందుకు సలహాలు ఇచ్చేవారికి ప్రైజులు ఇస్తూ ఉంటారు. శివ బాబా మీకు మొత్తం విశ్వంలో శాంతిని స్థాపించేందుకు సలహాను ఇస్తారు. వారికి మీరు ఏ ప్రైజ్ని ఇస్తారు? వారు స్వయమే మీకు ప్రైజ్ ఇస్తారు, వారు తీసుకోరు. ఇవి అర్థం చేసుకోవలసిన విషయాలు. వీరి రాజ్యం ఉండేది అన్నది నిన్నటి విషయమే. ఇప్పుడైతే ఉండేందుకు స్థానం లేదు. అక్కడైతే రెండు మూడు అంతస్తులు నిర్మించవలసిన అవసరం కూడా ఉండదు. చెక్క మొదలైన వాటి అవసరం ఉండదు. అక్కడైతే బంగారం, వెండి యొక్క ఇళ్ళు ఉంటాయి. సైన్స్ వేగంతో వెంటనే ఇళ్ళు తయారవుతాయి. ఇక్కడైతే సైన్స్ వలన సుఖము ఉంది, దుఃఖము ఉంది. దీని ద్వారా మొత్తం ప్రపంచమంతా అంతమైపోతుంది. దీన్ని ఫాల్ ఆఫ్ పాంపియా అంటే ఆడంబరాలు తగ్గిపోవటము అని అంటారు. మాయా షో ఎంతగా ఉంది! షావుకారుల కోసమైతే ఇక్కడే స్వర్గం ఉన్నట్లుగా ఉంది. అందుకే వారు మీ మాటను కూడా వినరు. ఇంతకు ముందు మీకు కూడా తెలిసేది కాదు. ఇక్కడైతే తండ్రి వచ్చి డైరెక్ట్గా మిమ్మల్ని చదివిస్తారు. బయటైతే ఎంతైనా పిల్లలు చదివిస్తారు. మిత్ర సంబంధీకులు మొదలైన వారు కూడా గుర్తుకు వస్తూ ఉంటారు. ఇక్కడైతే తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. రోజు రోజుకు మీరు స్మృతి యాత్రలో పక్కా అవుతూ ఉంటారు. ఆ తర్వాత మీకు ఇంకేమీ గుర్తుకు రావు. కేవలం ఇల్లు మరియు రాజధాని గుర్తుకు వస్తాయి. అప్పుడు ఇంకా ఈ ఉద్యోగాలు మొదలైనవేవి గుర్తుకు రావు. కూర్చుని కూర్చుని అకస్మాత్తుగా హార్ట్ ఫెయిల్ అయినట్లుగా మరణిస్తారు. దుఃఖం యొక్క విషయమే ఉండదు. హాస్పిటళ్ళు మొదలైనవి ఏమీ ఉండవు. తండ్రిని తెలుసుకున్నాక ఇక స్వర్గాధిపతులుగా అవుతారు. మీకైతే హక్కు ఉంది, అందరికీ హక్కు లేదు. ఎందుకంటే స్వర్గంలోకి అందరూ అయితే రారు కదా. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఒకటి, ఆత్మిక పండాలుగా అయి అందరికీ ఆత్మిక ఇంటికి దారిని చూపించాలి. జ్ఞానము మరియు యోగము యొక్క అస్త్రశస్త్రాలతో మొత్తం విశ్వంపై రాజ్యం చేయాలి. డబల్ అహింసకులుగా అవ్వాలి. రెండు, ఎనభై నాలుగు జన్మల ఆల్రౌండ్ పాత్రను అభినయించేవారు ఇప్పుడు ఆల్రౌండ్గా అవ్వాలి. అన్ని పనులు చేయాలి. అనంతమైన వెరైటీ డ్రామాలో ప్రతి పాత్రధారి పాత్రను చూస్తూ హర్షితముగా ఉండాలి. ఈరోజు వరదానము అవినాశి ఉల్లాస ఉత్సాహాల ద్వారా తుఫానును తోఫాగా తయారు చేసే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మాభవ. అవినాశి ఉల్లాస ఉత్సాహాల ద్వారా తుఫానును తోఫాగా అంటే కానుకగా తయారు చేసే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ: ఉల్లాస ఉత్సాహాలే బ్రాహ్మణుల ఎగిరే కళకు రెక్కలు. ఈ రెక్కల ద్వారా సదా ఎగురుతూ ఉండండి.
ఈ ఉల్లాస ఉత్సాహాలు బ్రాహ్మణులైన మీ కొరకు అతిపెద్ద శక్తి. మీది నీరసమైన జీవితము కాదు. ఉల్లాస ఉత్సాహాల రసము సదా ఉంటుంది. ఉల్లాస ఉత్సాహాలు కష్టాన్ని కూడా సహజము చేసేస్తాయి. వారు ఎప్పుడూ నిరాశపడరు. ఉత్సాహము తుఫాన్ను కూడా తోఫాగా చేసేస్తుంది, అంటే కానుకగా చేసేస్తుంది. ఉత్సాహము ఎటువంటి పరీక్షనైనా లేక సమస్యనైనా మనోరంజనముగా అనుభవం చేయిస్తుంది. ఇటువంటి అవినాశి ఉల్లాస ఉత్సాహాల్లో ఉండేవారే శ్రేష్టమైన బ్రాహ్మణులు. స్లోగన్: శాంతి అనే ధూపాన్ని వెలిగించి ఉంచినట్లయితే అశాంతి అనే దుర్వాసన సమాప్తమైపోతుంది. శాంతి అనే ధూపాన్ని వెలిగించి ఉంచినట్లయితే అశాంతి అనే దుర్వాసన సమాప్తమైపోతుంది. ఓం శాంతి.